హలో అండి, welcome back. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to our channel. మీరు ఎంతో సపోర్ట్ చేస్తున్న ఛానల్కి చాలా థౌజండ్కి సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉన్నా అనమాట. సో ఇంకా సపోర్ట్ చేయాలని ఆశిస్తున్నాను. ఇంకా కంప్లీట్ అవ్వాలి, సక్సెస్కి ఆల్మోస్ట్ దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మీరు చూస్తున్నట్లయితే please subscribe my channel and వీడియోని ఇస్తే ఒక లైక్ ఇవ్వండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే తమ్నైల్ చూస్తే ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. చాలా అంటే చాలా బాగున్నాయి. నేను ఇప్పుడు రివ్యూ ఇవ్వబోయే డ్రెస్సెస్ చాలా ట్రెండింగ్లో ఉన్నవి, న్యూగా లాంచ్ అయినవి, చాలా బాగున్నాయి. నాకైతే స్పెసిఫిక్గా బాగా నచ్చి మరీ ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగున్నాయి. ఈ రివ్యూస్ మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నేను ఇప్పుడు చూపించబోయే మూడు డ్రెస్సెస్ కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఆలస్యం లేకుండా చూసేద్దాం. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి లేడీస్కి ఉన్నది ఆత్రమే, రాగానే ఓపెన్ చేస్తాం అసలు ఎలా వచ్చింది ఏంటి అనేది. సో మీకు సైడ్ పిక్ కూడా యాడ్ చేస్తాను, ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఫస్ట్ డ్రెస్ వచ్చేసి ఇదనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు దుప్పటా చూపించాలి, ఎందుకంటే నేను ఆర్డర్ చేసింది దుప్పటా కోసం అనమాట. చాలా బాగుంది. ఇలా కట్ వర్క్ వచ్చింది. దుప్పటా వచ్చేసి ఇలాగా బాటిల్ గ్రీన్ అనమాట. అసలు చూసారా డిజైన్ ఎంత బాగుందో, కాకపోతే చిన్నగా వచ్చింది. మీరు చూసారా, చాలా చిన్నగా వచ్చింది అనమాట. అదొకటి డిసప్పాయింట్ తప్పితే ఓవరాల్గా దుప్పటా అయితే చాలా బాగుంది. డ్రెస్కి బాగా హైలైట్ అయ్యేది దుప్పటా అనమాట. అది ఇంత చిన్నగా వచ్చింది. ఓకే, మనం ఎంతకన్నా ఎక్కువ జన్మభూమి చేసేస్తాం కదా పెద్దదున్నా, ఓకే అనిపించింది నాకైతే. సో ఇదనమాట దుప్పటా వచ్చేసి కట్ వర్క్ మీకు క్లోజప్లో చూపిస్తాను. షిఫాన్ క్లాత్ లాగా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందన్నమాట. మనకి ప్లెయిన్ ఏదైనా గ్రీన్ కలర్ టాప్స్ అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా అన్నిటి మీదకి కూడా మల్టీ ఆప్షన్ అనమాట, స్టైల్ చేయొచ్చు. చాలా బాగుంది. ఇది వచ్చేసి వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుందేమో చున్నీ, టూ మీటర్స్ కూడా లేదు, అందుకే చిన్నగా వచ్చింది అంటున్నాను. మన హైట్కి ఇది సరిపోద్ది అనమాట. బాగా హైట్ ఉన్న వాళ్ళకైతే కొంచెం చిన్నగా ఉంటుంది. అండ్ ఇప్పుడు టాప్ చూసేద్దాము. టాప్ వచ్చేసి full work, V shape, V neck, ఇప్పుడు అంతా ట్రెండింగ్ నడుస్తుంది కదా. సో ఇది వి షేప్ నెక్ అనమాట. మంచి బాటిల్ గ్రీన్ కలరు. అండ్ చూసారా thread work, chip work and అక్కడక్కడ రెడ్ కలరు ఉండి ఉండనట్టుగా అంతా కూడా బిస్కెట్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. మీకు క్లోజప్లో చూపిస్తున్నాను, చెమ్కీ వర్క్. అండ్ నేనైతే ఇది నేను ఎక్సెల్ ఆర్డర్ చేశాను. ఎక్సెల్ ఆర్డర్ చేసినా కూడా డబుల్ ఎక్సెల్ సైజులో వచ్చింది. పర్వాలేదు, మనం ఎలాగో ఆల్టరేషన్ చేస్తాం కాబట్టి. హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. అండ్ మనకి బాటమ్కి ఏదైతే వర్క్ వచ్చిందో అదే వచ్చింది హ్యాండ్స్కి. ఎండింగ్ రన్నింగ్ అయిందనమాట.
హ్యాండ్స్ మొత్తం సూపర్ ఉండేది. ఆ క్లాత్ అయితే చాలా ప్యూర్ కాటన్ అనమాట. మనం ఎనీ సీజన్ మనం స్టైల్ చేయొచ్చు, చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళొచ్చు, ఫంక్షన్స్కి కానీ చాలా రిచ్గా కనిపిస్తుంది అనమాట. టాప్ ఇలా ఉంది. And straight cut, side by cuts వచ్చాయన్నమాట. మనకి టాప్ మొత్తం ఇలా వచ్చింది. మధ్య మధ్యలో మనకి బుట్టీస్ వచ్చాయన్నమాట. బిస్కెట్ కలర్ థ్రెడ్ వర్క్తో చిన్న చిన్న బుట్టీస్ వచ్చి మనకి ఇలా end part, bottom, hands and టాప్కి ending part ఇలా లేస్ కవర్ అయిందనమాట. వర్క్ వచ్చేసి చాలా బాగుంది. మీకు క్లోజప్లో చూపిస్తా, ఇంకా క్లియర్గా ఉంటుంది. మీకు ఇంకా క్లియర్గా కావాలి అనుకుంటే నేను సైడ్ పిక్ యాడ్ చేస్తాను, చాలా క్లారిటీగా ఉంటుంది. ఇది న్యూగా లాంచ్ అయిందనమాట, కొత్తగా రివీల్ చేశారు. అండ్ మనకి దట్టు సంక్రాంతి అవి వస్తున్నాయి కాబట్టి మంచిగా చూసారా, మన డ్రెస్ చూసేదానికంటే చున్నీతో పేరప్ చేస్తే అందం వేరే అన్నమాట. బాగుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. యాక్చువల్గా చెప్పాలంటే చున్నీ కోసమే నేను ఈ డ్రెస్ ఆర్డర్ చేశాను, కానీ ఓవరాల్గా డ్రెస్ కూడా చాలా నీట్గా చాలా బాగా వచ్చింది, బాగుంది కూడా. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నా కూడా మంచిగా ప్లెయిన్గా లుక్ వైజ్ చాలా డీసెంట్ లుక్ ఉంది. కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ ఏదైనా సరే మనకి చాలా బాగుంటుంది. జర్నీస్ కానీ ఏదైనా ఇప్పుడు ఇప్పుడు మార్గశిర మాసం కాబట్టి ఎక్కడైనా టెంపుల్స్ అవి చూడడానికి వెళ్ళాలన్నా కూడా జర్నీస్ కూడా చాలా బాగుంటుంది. అంటే హెవీగా కాకుండా రిచ్గా ఉంటుంది, కూల్గా ఉంటుంది. అండ్ ప్లాజా కూడా చూపిస్తా. దీని ప్లాజా ఎలాస్టిక్ వచ్చింది. అండ్ లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. క్లాత్ కూడా సేమ్ క్లాత్ కాటన్ అనమాట. అండ్ ఎండ్ పార్ట్ ఇక్కడ మనకి ఇలా గ్రీన్, మనకి బాటమ్ అయితే ఎక్కడ వర్క్ అయితే ఏదైతే వచ్చిందో సేమ్ అదే రన్నింగ్లో ఉందన్నమాట. ఫ్రంట్ బ్యాక్ చూసుకున్నట్టయితే చాలా బాగుంది. ఎలాస్టిక్ మాత్రం ప్రాపర్గా చాలా బాగుంది, ఫ్లెక్సిబుల్గా ఉందన్నమాట. ఇది మాత్రం ఎటువంటి హైట్ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది, అంటే బాగా షార్ట్గా లేదు, చాలా బాగుంది. క్లాత్ వైజ్ చూసుకుంటే నెంబర్ వన్, అసలు పేరు పెట్టడానికి సరిపోమన్నమాట. దీని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా షాప్ చేసుకోవచ్చు. ఇంకా మీషో డౌన్లోడ్ చేసుకోకపోతే నా కోడ్ ఇస్తాను, ఆ కోడ్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని ఫస్ట్ ఆర్డర్లో మీకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా వస్తుంది అనమాట. సో లేదంటే hundred percent hundred rupees off వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి ఏంటంటే నాకు యాక్చువల్గా రెడ్ కలర్ పటియాలా ఉంది. అది జర్నీలో కొంచెం బైక్కి పట్టేసి చిరిగిపోయింది అనమాట. సో సేమ్ టాపు ప్యాంటు చున్నీ ఉంది అని చెప్పేసి మీకు షార్ట్స్లో పెడతాను ఎలా ఉందనేది. సింగిల్ టాప్ అనమాట. ఇది చాలా బాగుంది, రెగ్యులర్ యూస్కి చాలా బాగుంటుంది.
అండ్ ట్రెడిషనల్ లుక్ కూడా ఉంటుంది అనమాట. మనకి ఏదైనా చిన్న చిన్న టెంపుల్స్కి వాటికి వెళ్ళాలన్నా కూడా బాగుంటుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మనకి ఇలాగా ప్రింట్తో వచ్చిందన్నమాట. గోల్డ్ కలర్ ప్రింట్, బ్లాక్ ఏమో వీవింగ్లోనే వచ్చింది, ప్రింట్ కాదు. సో మనకి గోల్డ్ అంతా కూడా ప్రింట్తో వచ్చిందనమాట. Hands full hands and bottom దగ్గర ప్రింట్ ఏదేదో వచ్చిందో అదే వచ్చింది. అండ్ బ్యాక్ కూడా చూసుకున్నట్టయితే సేమ్ డిజైను. అండ్ మనకి ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్టయితే ఇక్కడ బటన్స్ వచ్చాయి గోల్డ్ కలర్లో త్రీ బటన్స్. మంచిగా దీని మీదకి బిస్కెట్ కలర్ లెగిన్తో పేరప్ చేస్తే సూపర్ ఉంటుంది అనమాట. ఇలా వచ్చిందనమాట. ఈ సెకండ్ వన్ సింగిల్ టాప్ అనేది ఆర్డర్ చేశాను అనమాట. ఎందుకంటే నాకు ఎలాగో టాప్ అది డిస్టర్బ్ అయింది కాబట్టి దాని మీదకి ఉంటుంది అని చెప్పేసి, చెప్పాలంటే అది ఫేవరెట్ డ్రెస్ అనమాట. అది కొంచెం డిస్టర్బ్ అయినసరికి ఇబ్బంది అయింది. సో అందుకని చెప్పేసి సేమ్ ఉన్నదే ఆర్డర్ చేశాను అనమాట. స్ట్రైట్ కట్స్, ఇవి మన కట్స్ బాగా కిందకి వచ్చాయి అనమాట. మనం ఆల్టరేషన్ చేసుకోవాలి. సో ఓవరాల్గా నేను ఎప్పుడూ ఎక్సెల్ఏ ఆర్డర్ చేస్తాను, ఫార్టీ టూ. క్లాత్ కూడా చాలా బాగుంది. ఈ ప్రింట్ ఉన్నా లేకపోయినా ఓకే టాప్ బాగానే ఉంది కదా అని తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి నేను ఇంకా జస్ట్ ఇప్పుడే వచ్చింది, నేను ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, మీ ముందే ఓపెన్ చేస్తున్నా. లింక్ కానీ కోడ్ కానీ ఇస్తాను. ఇందులో నేను ఫస్ట్ చూపించింది త్రీ పీస్ కాన్సెప్ట్లో మనకి కలర్ ఆప్షన్ అయితే లేదు, సింగిల్ పీస్ ఉందన్నమాట. ఇది బాగా మీషోలోను ఇన్స్టాలోను బాగా ట్రెండ్ అవుతుందండి. ఇది నేను ఇప్పుడు ఓపెన్ చేయబోయేది బాగుంది అని చెప్పేసి తీసుకున్నాను. పింక్ కాంబినేషన్లో ఆల్రెడీ కాంబినేషన్లో ఒకటి చూపించాను మీకు, కాకపోతే అది ఓన్లీ టాప్ మాత్రమే. ఇది వచ్చేసి త్రీ పీస్ కాన్సెప్ట్. ఫస్ట్ మనం టాప్ చూసేద్దాము. ఓవరాల్గా నేను ఎక్సెల్ఏ ఆర్డర్ చేస్తాను కదా, సో ఎక్సెల్ఏ ఆర్డర్ చేశాను అనమాట. సో టాప్ వచ్చేసి ఇలా పింక్ కలర్ గోల్డ్ చెమ్కీ వర్క్ తోటి మనకి, ఇది ప్రింట్ కాదు, సేమ్ వీవింగ్లోనే వచ్చింది, క్లాత్ వీవింగ్లోనే. సో టాప్ ఓవరాల్గా ఇలా ఉందన్నమాట. ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చింది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి అంత ఫుల్ హ్యాండ్స్ కాదు, half hands and elbow hands వరకు వస్తుందన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలాగా సిల్వర్ లైన్స్ తోటి మనకి చిన్న చిన్న లేసెస్ ఫోర్ లైన్స్ వచ్చాయి. అండ్ గోటపట్టితో రన్నింగ్ ఎండ్ అయిందనమాట. అండ్ క్లోజప్లో చూసుకున్నట్టయితే వర్క్ చాలా చాలా బాగుంది, సూపర్గా ఉందన్నమాట.
క్లాత్ కూడా చాలా బాగుంది, కాటనే. ఆల్ టైమ్ ఫేవరెట్ మనకి కాటన్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ప్లెయిన్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి స్ట్రైట్ కట్, స్ట్రైట్ కట్ అనమాట. లోపల లైనింగ్ అట్లాంటిది ఏమీ లేదు, ప్రాపర్గా స్టిచ్ చేసి ఉందన్నమాట. లెంత్ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. అండ్ మనకి హ్యాండ్స్కి లేస్ ఏవైతే వచ్చాయో ఎండ్ పార్ట్కి అలాగే లేస్లు వచ్చాయన్నమాట. Pure cotton. And దీని కోడ్ అండ్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో దాన్ని బట్టి మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ లేవు అనుకుంటున్నాను, ఎందుకంటే సింగిల్ పీసే కనిపించింది నాకు. సో కోడ్ ఇస్తాను, మీరు కలర్స్ ఉంటే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇలా వచ్చిందనమాట. మీకు క్లియర్గానే కనిపిస్తుంది అనుకుంటున్నాను. బాగుంది, Pink colour, forty two size కరెక్ట్గానే ఉంది. అండ్ ప్లాజా వచ్చేసి మనకి వైట్ కలర్ ప్లాజా అనమాట. అండ్ మనకి ప్లాజాకి ఎండింగ్లో ఇలా లేస్ తోటి చక్కగా వచ్చిందనమాట. మీకు కనిపిస్తుందో లేదో, ఎండ్ పార్ట్ మనకి లేస్ వచ్చిందనమాట. అండ్ ఫుల్ ఎలాస్టిక్ ప్రాపర్గా ఉంది, చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అనమాట, మంచిగా ఉంది. కాటన్ వచ్చేసి చాలా బాగుంది. క్లాత్ మొత్తం కూడా full cotton and fabric also good, చాలా బాగుంది. హైట్ వైజ్ చూసుకున్నా కూడా హైట్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోద్ది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి దుపట్టా. త్రీ పీస్ కాన్సెప్ట్లో మనకి చాలా లో బడ్జెట్లో వచ్చింది. నేను ఇప్పుడు చూపించినవన్నీ కూడా లో బడ్జెటే, థౌజండ్ బిలోనే, ఇంకా చెప్పాలంటే ఎయిట్ హండ్రెడ్ బిలోనే ఉన్నాయి అన్నీ కూడా. దుపట్టా వచ్చేసి ఇలాగా మల్టీ కలర్లో వచ్చిందనమాట, పింక్ అండ్ వైట్. ఆ చున్నీ మీద పెద్దదనమాట. యాక్చువల్గా అయితే కట్ వర్క్ చున్నీ ఇలా రావాలి, మనకి ఇక్కడతోనే అయిపోయింది. సో ఇంత పెద్దది ఉంటే బాగుంటుంది. నాకు చాలా బాగా నచ్చింది చున్నీ అయితే, సూపర్గా ఉందన్నమాట. టూ సైడ్స్ వేసుకున్నా పర్లేదు, బాగుంది ఇలా. ఓకే, దీని మీద కూడా సెట్ అయింది అన్నట్టు మర్చిపోయాను. నేను వేసుకున్న టాప్ కూడా మీషో నుండి ఆర్డర్ చేసింది. యాక్చువల్గా two tops, B T S colour and ఇది బ్లాక్ అండ్ పింక్. ప్రీవియస్ వీడియోస్లో చూడొచ్చు, బీటీఎస్ కలర్స్ వేసుకున్నాను, ఆ టాప్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. అండ్ దాంతోపాటు ఇది తీసుకున్నాను అనమాట. కాంబో సెట్ కాదు కాదు విడిగానే తీసుకున్నాను అనమాట. సో ఈ ఈ టాప్స్ ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో కూడా లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, చూడండి. చాలా బాగుంది, చాలా ఫ్లెక్సిబిలిటీ, ఫ్రాక్ టైప్ అనమాట. అండ్ బ్యాక్ సైడ్ చూసుకు అంటే నేను టూ టూ టైమ్స్ ఇది వాష్ కూడా చేశాను, అసలు ఎట్టి బస్సులో చిక్కు కూడా చెదరలేదు, అంత బాగుంది. మీరు చూస్తున్నట్టయితే వర్క్ అది కూడా చాలా నీట్గా ఉందన్నమాట.
హ్యాండ్స్ చూస్తున్నట్టయితే హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వచ్చాయి. నేను ఇది ఇక్కడ వరకు ఆల్ట్రేషన్ చేయించుకున్నాను అనమాట. ఇక్కడ వరకు వచ్చాయని హ్యాండ్స్. సో చాలా బాగుంది, చాలా ఫ్లెక్సిబిలిటీగా ఉంది కదా, నీట్గా ఉంది. సో కాలేజ్ వేర్ కానీ ఆఫీస్ వేర్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ చాలా బాగుంటాయి. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe my channel and videos ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? Crazy unbox sixty nine channel ఒకటి ఉందని వర్డ్ స్ప్రెడ్ చేయండి చాలు. ఓకేనా? సూపర్ డూపర్ అండ్ క్లాత్ వేర్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు స్టే ట్యూన్. Bye bye.